హలో అండి, ఈరోజు పెసర ఆవకాయ, పెసలతోటి ఆవకాయ పెడితే ఎంత బాగుంటుందో, సంవత్సరం అంతా ఉన్న అలాగే ఉంటుంది. నేను అయితే మూడు మామిడికాయలు కట్ చేసుకున్నాను. మూడు మామిడికాయలు కట్ చేసుకుంటే రెండు కప్పులు అయినాయండి. రెండు కప్పులు మామిడికాయ ముక్కలతోటి మీకు శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు, సంవత్సరం ఉన్న అలాగే ఉంటుంది. రెండు కప్పులు మామిడికాయ ముక్కలకి పావు కప్పు కారం వేసుకోవాలి. పావు కప్పు కారం వేసుకున్న తర్వాత దాంతో పావు కప్పులో సగం వేసుకోవాలి ఉప్పు, సరిపోతుంది. అంతకు మించి అసలు ఉప్పు పట్టమన్నా పట్టదు. పావు కప్పు పెసలు తీసుకున్నాను. తీసుకుని పావు కప్పు పెసలు పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని బాగా వేడెక్కాక సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని దోరగా అంటే కొంచెం దోరగా, ఎంత లైట్గా అంటే అంత లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అది బాగా చల్లారనియో లేదో చెక్ చేసుకుని అలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని మెత్తగా బాగా ఫైను కాదు బాగా బరకా కాదు అన్నట్టు చెయ్యాలి. ఆ మిక్సీ పట్టుకున్న పౌడరు పావు కప్పుకి కొంచెం వెల్తిగా అయింది చూడండి. ఏ పోతే జీడి, లోపడున్న జీడి ముక్కలండి బాగా తుడిసి ఆరబెట్టుకున్నాను. అవి ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. జీడి ముక్కలు వేయండి, చాలా మంచిది, సూపర్ ఐరన్ అండి. పచ్చడి మరింత రుచి పెరుగుతుంది జీడి ముక్కలు వేయడం వల్ల, అద్భుతంగా ఉంటుంది. ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుందండి జీడి. నేను ఎప్పుడూ కొంచెం జీడితోటి ఇలా పెడతాను, జీడి ముక్కలు వేస్తాను ఆవకాయలో. ఇప్పుడు కారం, ఉప్పు, పెసరపిండి, మామిడికాయ ముక్కలు మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, అందులో ఒక కప్పు ఆయిల్ పోస్తున్నాను, పప్పు నూనె. పప్పు నూనె పోసుకుంటే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి, నిలవ కూడా ఉంటాయి, బాగుంటాయండి. పప్పు నూనెతో పెట్టుకుంటే కనుక అద్భుతంగా ఉంటుంది. వీలైనంత లెక్క పప్పు నూనెతో మాత్రమే పెట్టడానికి ట్రై చేయండి. ఆ గరుగు ఏమనుకుంటున్నారా, పెసరపిండి బరక బరకగా పట్టుకున్నాను కదా, అది గరుగు. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత నేను ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాలో పెట్టుకుంటున్నాను. ఆ డబ్బాలో పెట్టేసుకుని అలాగా మూడు రోజుల తర్వాత చూస్తే చాలా బాగుంటుంది. వేరే దాంట్లోకి మార్చుకోవచ్చండి. ఫస్ట్ పెట్టుకున్నప్పుడు ఇలా ఖాళీగా ఉన్న దాంట్లో పెట్టుకుంటే మనం తిప్పుకోవడానికి అది బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మీరు నాలుగు మామిడికాయలతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పెసర ఆవకాయ పేషెంట్ కూడా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. పోతే ఇది మూడో రోజుని మూత తీస్తున్నాను చూడండి. మూడో రోజుని నేను ముందు గరిటె వేసేసాను, తర్వాత గుర్తొచ్చి మీకు చూపెడుతున్నాను. మూత తీసి ఇలాగా చక్కగా నేను ఒక గాజు బాటిల్ తీసుకుని అక్కడ పెట్టుకున్నాను. గాజు బాటిల్ తీసుకున్న తర్వాత ఇది శుభ్రంగా కదుపుకోవాలండి. అలా కలుపుకోవడానికి వీలు ఉంటుందని నేను ఫస్ట్ ఖాళీ డబ్బాల్లోనే పెడతాను. చూడండి ఎంత బాగుందో, అద్భుతంగా ఉంటుందండి. మనం చాలా ఇష్టంగా తింటారు. అస్సలు వేడి చెయ్యమన్నా చేయదు. ట్రై చేయండి, పెసర ఆవకాయ చాలా బాగుంటుంది. నేను చాలా పచ్చళ్ళు పెడతాను కాబట్టి కొంచెం కొంచెం శాంపిల్కి మాత్రమే చూపెడుతున్నాను. ఎక్కువ పెట్టుకోవాలనుకున్న వారు ఇలా శాంపిల్ కొంచెం కొంచెం పెట్టుకుని లోపల పెట్టేసుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, బయట ఉన్న సంవత్సరం అంతా అలాగే ఉంటుందండి. తడి చెయ్యి కానీ తడి స్పూన్ కానీ తగలకుండా ఉండాలి, అది మాత్రం గుర్తించండి. ఇలా పెట్టుకుంటే నీట్గా చాలా బాగుంటుంది. సంవత్సరం నేను ఫ్రిడ్జ్లో అది పెట్టనండి, బయటే ఉంటుంది. నేను స్పూన్లు అందులో ఉంచను. కావాలనుకున్నప్పుడు పొడి స్పూన్ తోటి కొంచెం పచ్చడి వేసుకుని నేను మళ్ళీ శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకుంటానండి. మీకు అందరికీ నచ్చుతుంది తప్పనిసరిగా. పిల్లలు పెద్దాళ్ళు అందరూ వేసుకు తినొచ్చు. అస్సలు వేడి చేయమన్నా చేయదండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. నమ్మాలి, మీరు ట్రై చేయండి. ఇంతవరకు ఎవరైనా పెట్టుకున్నటువంటి వారు ఉంటే తప్పనిసరిగా రెండు కాయలతో అయినా ట్రై చేయండి, నచ్చుతుంది.